అందరికీ నమస్కారం. ఈరోజు నేను డ్వాక్రా అంటే ఏమిటి, అసలు డ్వాక్రాలో ఎవరెవరు ఉంటారు, ఏమిటి అనేది చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మన డ్వాక్రాలో అందరికీ తెలుసు, డ్వాక్రా అంటే ఏంటన్నది అందరికీ తెలుసు, కానీ పూర్తిగా తెలియదని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను చూసినంతలో అసలు డ్వాక్రాలో ఎవరెవరు ఉండాలి, ఏం చెయ్యాలి అన్నది పూర్తి అవగాహన తెలియదు. తెలిసిన వారికి అయితే మాత్రం కాదండి. ఇది ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కూడా కాదు, నాకు చెప్పాలనిపించింది, అందుకు నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అసలు డ్వాక్రా అంటే మన డ్వాక్రాలో పేదవారి గురించి ఎస్హెచ్జిలు ఏర్పాటైంది. ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. అంటే ఒక వీధిలో కానీ ఒక ఊరిలో ఒక వీధిలో మన చుట్టుపక్కల వాళ్ళు 10 మంది కలిపి 10 నుంచి 15 వరకు పేదవారు ఆడవాళ్ళు అందరూ కలిపి ఒక సంఘం కింద ఏర్పాటు అవ్వాలి. ఇప్పుడు సంఘం కింద ఏర్పాటు చేయండి, డ్వాక్రా గ్రూప్ ఉండాలి, ప్రతి విషయంలో డ్వాక్రా గ్రూప్ గురించి అడుగుతున్నారు, డ్వాక్రా ఉండాలంటున్నారు అని చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్నే గ్రూప్ కింద ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఊళ్ళు వెళ్ళిన వాళ్ళు ఉంటున్నారు. అంటే బయట వాళ్ళని గ్రూప్ కింద చేసుకోకూడదు. అలాగని ఇంట్లో వాళ్ళని అందరినీ ఒక గ్రూప్ చేయకూడదు. ఇంట్లో వాళ్ళందరూ పేదవారే, ఆడవాళ్ళు ఉండాలి. కానీ ఇంట్లో అత్తయ్య, కోడలు, కూతురు, కూతురుంటే కూతురు, ఆడపడుచు, వీళ్ళందరూ కలిపి ఒక గ్రూప్. అంటే చిన్నమ్మ కూతుళ్ళు, లేకపోతే చిన్నత్తగారు, లేదంటే తోటికోడలు, ఇంట్లో వాళ్ళంటే వాళ్ళమ్మ. అంటే ఇంట్లోనే అందరూ ఉండరు. మా పెద్ద అత్తగారు అమ్మాయి, మా చిన్నత్తగారు అమ్మాయి, లేదంటే మా చిన్నత్తగారు కోడలు, ఇలా చెప్తారు కదా. అలా కాదు. ఎందుకంటే మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులతో గ్రూప్ చేసుకున్నాం అనుకోండి, రేపొద్దున్న లక్షల మీద లోన్లు వస్తాయి కదా. వచ్చినప్పుడు మన కుటుంబ ఆర్థిక లావాదేవీలు, ఒక కుటుంబంలో ఒక తల్లి, కూతురు, కోడలు ఉందనుకోండి, లోన్ తీసుకున్న తర్వాత ముగ్గురు కట్టాలంటే ఆర్థిక పరిస్థితి సరిపోతుందా? లోన్ వచ్చినప్పుడు, డబ్బులు వచ్చినప్పుడు బాగానే ఉంటుంది. కొంత వ్యాపారం చేసుకున్నా ఎక్కువ డబ్బులు వస్తున్నాయని చిన్న వ్యాపారం ఏదో చేసుకుంటారు. మిగిలిన డబ్బులంతా కుటుంబంలో ఖర్చు పెడతారు. కుటుంబం అన్న తర్వాత ఖర్చులు ఉంటాయి కదా. ఈ ఖర్చు పెట్టేసిన తర్వాత మనం నెల వచ్చేసరికి 1, 2 నెలలు, 3 నెలలు, 6 నెలల వరకు ఎలాగ కడతారు. తర్వాత నుంచి ఒకే కుటుంబంలో ముగ్గురు లోన్లు తీసుకొని కట్టాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. First of all first loan డ్వాక్రా గ్రూప్ తయారు చేసుకోవాలంటే మన వీధిలో మన చుట్టుపక్కల వాళ్ళు ఒక మీటింగ్ అవ్వాలంటే మన పక్కనే ఉండాలి 10 మంది కూడా. మన 10 మంది మీటింగ్కి అప్పటికప్పుడు చెప్పినా 10 మంది వచ్చేయాలి. హైదరాబాద్లో ఉన్నాము, విజయవాడలో ఉన్నాము, వైజాగ్లో ఉన్నాము, రావాలా వద్దా? డ్వాక్రా అంటే డబ్బులు ఒక్కటే కట్టడం కాదమ్మా, బ్యాంక్ లోన్ తీసుకొని కట్టడం కాదు. డ్వాక్రా అంటే 10 మంది అంటే 10 కుటుంబాల సమస్యలు తీర్చుకోవాలి. ఫస్ట్లో చెప్పాన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే మనమే మన సమస్యల్ని పరిష్కరించుకోవాలి, అవునా కాదా? అప్పుడు మన ఇంట్లో మన సమస్య అంటే మీకు తెలిసినంత వరకు మన ఇంట్లో మన మాటలు ఎవరైనా వింటారా అండి? నువ్వు చెప్పావు అని గొడవలు వచ్చేస్తాయా రావా? అదే బయట వాళ్ళు అనుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సలహా చెప్తారు. మనకి ఇష్టమైన సలహా మనం తీసుకోవచ్చు, తీసుకొని పాటించవచ్చు. అందుకే 10 మంది గ్రూప్ ఏర్పాటయ్యి అందులో ఒక లీడర్ని, ఇప్పుడు బండి నడవాలంటే దానికి చక్రాలు కావాలి కదా, ఒక యజమాని కావాలి కదా నడపడానికి. అలాగే మనం అందరం చక్రాలయ్యి ఒకరిని మన ప్రెసిడెంటు సెక్రటరీల కింద ఒక ఇద్దరిని ఎన్నుకోవాలి. 10 మంది గ్రూప్ అయ్యి అందులో ఇద్దరిని ఎన్నుకొని ప్రెసిడెంటు సెక్రటరీ అని ఈ 10 మంది కలిపి మనము ఆర్థికంగా బలపడాలని డ్వాక్రా గ్రూపులు పెట్టారు. ఫస్ట్ ఆర్థికంగా అంటే మనము పొదుపు కట్టుకుంటున్నామా లేదా? పొదుపు కట్టుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా నెల వచ్చేసరికి 100 రూపాయలు కడుతున్నారు. ఈ 100 రూపాయలు మనం పొదుపు బ్యాంకులో ఇస్తున్నాం. ఇప్పుడు మనకి 20 లక్షలు ఇంకా ఎక్కువే ఇస్తున్నారు కదా, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల వరకు లోన్లు ఇస్తున్నారు. అదే మనం విడిగా వెళ్ళి 20 లక్షలు లోన్ ఇమ్మంటే బ్యాంక్ వాళ్ళు ఇస్తారమ్మా? ఇవ్వరు కదా.
ఇవ్వరు. కాబట్టే మనం అందరం ఒక ఐకమత్యంగా పెద్ద గ్రూప్ కింద తయారయ్యాం కాబట్టి మనకి ప్రభుత్వం ద్వారా మనకి కొన్ని అవకాశాలు ఉంటాయి. మనకి సపోర్ట్ అవుతుంది ప్రభుత్వం కూడా, డ్వాక్రా గ్రూపులకి సపోర్ట్ అవుతుంది. అదేవిధంగా మనకి బ్యాంకులో ఒక్కళ్ళు వెళ్తే మాకు బ్యాంకులోని ఇవ్వండి అంటే ఎన్ని ప్రూఫ్స్ చూపించాలి? మనకి వెళ్ళిన వెంటనే ఇచ్చేస్తారా? ఇవ్వరు కదా. అందుకనే మనము గ్రూపు కింద ఏర్పాటయ్యి బ్యాంక్కి వెళ్ళామనుకోండి, స్టార్టింగ్ మేమైతే 10,000 దగ్గర నుంచి తీసుకున్నాం, ఇప్పుడు 20 లక్షల వరకు వచ్చాం. అలాగే ఇప్పుడు ఏమి స్టార్ట్ అవ్వలేదమ్మా, ఇది ఒక 30 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నేను ఎందుకు పెడుతున్నాను అని అంటే, ఈ వీడియో ఎందుకు చేశాను అంటే, నేను డ్వాక్రా గ్రూప్లో ఉండి ఒక సిఆర్పిగా ఎదిగి, ఆడిట్ అండ్ రిజిస్ట్రేషన్ సిఆర్పిగా ఎదిగి, ఆ తర్వాత ఎన్ఆర్ఎల్ఎంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్లో కూడా పనిచేసి, ఇప్పుడు మళ్ళీ నేను డ్వాక్రాలో ఉండి నా ఊర్లో మా సంఘాలని నేను జాగ్రత్తగా అందరికీ అవగాహన కల్పించాలి. ఇప్పుడు మీటింగ్కి రమ్మంటే ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండట్లేదు. ఫస్ట్లో అయితే వారం వారం మీటింగులు జరుపుకోవాలన్నారు, ఇప్పుడు నెలకి కూడా సరిగా జరుపుకోవట్లేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా జరుపుకోవాలని ప్రభుత్వం నుంచి, మన సెర్ప్ నుంచి ఆదేశాలు వస్తుంది. కాబట్టి ఇలా చెప్తూ పోతే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. కాబట్టి నేను కొంచెం కొంచెం అవగాహన కల్పించడానికి నాకు ఈ వీడియో చేయాలనిపిస్తుంది. ఎవరిని ఉద్దేశించి కాదు, తప్పుగా అనుకోవద్దు. నాకు ఉన్న అనుభవాన్ని అందరికీ తెలియపరచాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దు, మరొకసారి చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి అందరికీ పంపించండి. ఏదో చిన్నపాటి అవగాహన తెలియపరచాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు. ధన్యవాదాలు.